ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. మగవాళ్ళు పెళ్ళైనా కాకపోయినా ఎంతమందితో అయినా తిరుగుతారు. శోభన్ బాబు, జగపతి బాబు లాంటి వాళ్ళు ఇద్దరు హీరోయిన్స్తో గంతులేసి ఇద్దరిని పెళ్లి చేసుకుంటే కరుణామాయుడు ఇద్దరి లైఫ్ ఇచ్చి ఆదుకున్నాడు అంటారు. అదే అమ్మాయికి ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ కానీ ఇద్దరు మొగోళ్ళు కానీ ఉంటే రాళ్లతో కొట్టి చంపేస్తాం మనం. అంటే ఆడది మన రూల్స్ ప్రకారం బతకాలి, మగాడికి రూల్స్ ఉండవు. వాడు తాగితే పాపం భగ్న ప్రేమికుడేమో అని ఆడజాతిని తిడతాము. వాడు రెండు పెళ్ళిళ్ళు చేసుకుని మూడో దాంతో సంబంధం పెట్టుకుంటే ఇద్దరు గయ్యాళి పెళ్ళాలేమో, అందుకే మనశ్శాంతి కోసం మూడో ఆమెని ఉంచుకున్నాడు అంటారు అని మళ్ళీ ఆడవాళ్ళనే అంటాము. మగాడు ఆడవాళ్ళకి లైన్ వేయడం, బాడీ పార్ట్స్ గురించి కామెంట్ చేయడం, వచ్చే పోయే ప్రతి ఆడదాన్ని చూడటం సహజం అంటాం. మా హార్మోన్స్ అంతే జంట. అదే పని లేడీస్ చేస్తే వాళ్లకు మో డాష్ అంటారు. అర్థం చేసుకోండి. మగాడు తప్పు చేస్తే వాళ్ళ అమ్మ పేరు మీదుగా లాంచ్ కొడుక అని తిడతాము, వాడిని ఏమీ అనం. ఏ ఆడపిల్లైనా ప్రేమలో పడితే ఆమె ఏదో వ్యభిచారం చేసినట్టు మాట్లాడతాము. ఆ ప్రేమ సంగతి ఇంట్లో తెలిసి పెద్దవాళ్ళు బలవంతంగా వేరే పెళ్లి చేసి అది మోసగత్తే ఒకడిని దేవదాసు చేసింది, ఇప్పుడు దాన్ని బాగోత్తం దాచి మొగుడిని బక్రా చేసింది. పెళ్ళయ్యాక ముందు దీని వేషాలు తెలిస్తే మొగోడు ఏమైపోతాడో అంటాము. అక్కడ ఆమె వేసిన వేషాలు ఏమీ ఉండవు, జస్ట్ ప్రేమించింది అంతే. బేబీ సినిమా చూశారా? ఆ అమ్మాయి ప్రేమించింది ఒకడిని, ఇంకొకడు ఫ్రెండ్షిప్ ముసుగులో ట్రాప్ చేసి మోసం చేశాడు. ఫైనల్గా వాడు ఇంకోడు హీరోలు అయ్యారు. తెలియనితనం వల్ల మోసపోయిన అమ్మాయిని బీచ్ అయ్యింది. ఆమెని పెళ్లి చేసుకున్నవాడు ఎర్రి పుష్పం అయ్యాడు. అది మనం జడ్జిమెంట్. శీలమంటే శరీరానికే, అది కూడా ఆడదానికే, మగాడికి కాదు. మనసు అనే పదార్థం లేదసలు. అందులో ఉన్న ప్రేమకి ఎమోషన్స్కి విలువ లేదసలు. శరీరానికి శీలం పోతే ప్రేమ లేనట్టే. వాహ్, ఏం sophisticated and heavy educated. So సొసైటీలో బతుకుతున్నాం కదా, ఈ సొసైటీలో ఎలా నడుస్తుందో మనం కూడా అలాగే నడవాలంట. ఎందుకంటే నడవకపోతే మనల్ని అలాగే బ్లేమ్ చేస్తారు, ఇది పక్కా. సో ఎలాగైతేనే ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.